అందరం కూడా ఒకటి తొందరగా తెలుసుకోవాల్సిన వ్యాధుల్లో అసలు సిసలైంది మనందరికీ అంటే రేపు రాబోయే కాలంలో ఎక్కువగా దీని రేషియో పెరుగుతుంది. దానికి ముందుగా మన అందరం కూడా ఎవరైతే ఎక్కువగా మనం బయటకు వెళ్ళి ఆహార పదార్థాలని తరచుగా తింటారో, అలాగే ఇంట్లో ఫుడ్ని టేస్ట్ని తగ్గించుకుని బయట ఫుడ్లకి టేస్ట్కి అలవాటు పడతారో అలాంటి వాళ్ళందరికీ ఇది నేను చెప్పేది జాగ్రత్తగా వినండి. ఎందుకంటే మాకు ఆల్రెడీ చూస్తున్న పేషెంట్లలో తెలియని సింటమ్స్ కనపడుతున్నాయి. ఆ సింటమ్స్ అన్నీ కూడా ఒకే దానికి దారితీసే విధంగా ఉంటున్నాయి. ఆ సింటమ్స్ కానీ మనం కరెక్ట్గా దాని గురించి తెలుసుకుంటే మనకి అది ఒక ముందుగా రాబోతున్న దానికి సంకేతాలు అనేది అందరికీ తెలియాలి. అలాంటిది నేను ఈ రోజుల్లో మీ అందరినీ భయపడడానికి కాదు, కానీ వచ్చే దాంట్లో మేము ప్రతి 10 మందిలో ఒకరిద్దరికి ఆ సింటమ్స్ కన్ఫర్మ్ చేసుకోవడానికి టెస్ట్.